అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కొమ్మూరి సాంబశివరావు గారు రచించినటువంటి రాత్రి ఒంటిగంట 5వ భాగం. 5వ భాగంలోకి వెళ్దామా మరి? 10 నిమిషాల తర్వాత కమిషనర్ గిరి యుగంధర్ని పిలిచాడు. యుగంధర్ ఒక్కడే వెళ్ళాడు. కమిషనర్ గిరి కళ్ళు తుడుచుకుంటున్నాడు జేబు రుమాలతో. యుగంధర్ అతని భుజం మీద చేయి వేసి, ధైర్యంగా ఉండాలి మీరు, మీ భార్యకు ధైర్యం చెప్పవలసిన వారు మీరు, మీరే ఇలా అయిపోతే ఎలా అన్నాడు. యుగంధర్, ఒక్క విషయం చెప్పండి, నా రమేష్ను నేను మళ్ళీ చూస్తానా అన్నాడు గిరి. మిస్టర్ గిరి, నా శక్తి, నా యుక్తి, నా అనుభవం అన్నీ ఉపయోగిస్తాను, అధైర్యపడకండి. హీరాలాల్ కొడుకు అదృశ్యమై వారం దాటింది. రామానుజం భార్య కనపడకుండా పోయి 2 వారాలైంది. అదృశ్యమైన వాళ్ల జాడ ఏమీ తెలియలేదు. రమేష్ మాత్రం. యుగంధర్కి ఏమని జవాబు చెప్పాలో తోచలేదు. గిరి సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగం నుంచి ప్రమోషన్లతో క్రమేపీ పైకొచ్చిన పోలీసు ఉద్యోగి, ఎంతో అనుభవం ఉండి ఉంటుంది. అటువంటి వాడికి తనేం ధైర్యం చెప్పగలడు? యుగంధర్, నాకొక్కడే కొడుకు, వాడు లేకపోతే మా బతుకులు ఎందుకు? నేను మా ఆవిడ ఎలా బతకగలను చెప్పండి యుగంధర్. యుగంధర్ ఏమీ చెప్పలేక కమిషనర్కు సిగరెట్ అందించాడు. పట్టుమని 10 ఏళ్లు లేవు, నన్ను తల్లిని వదిలి ఎలా ఉండగలడు? ఒక గంట సేపు కూడా ఉండలేడే. ఇప్పుడు ఇక దుఃఖం ఆపుకోలేక యుగంధర్ ఉన్నాడనే విషయం మర్చిపోయి ఏడవటం ప్రారంభించాడు కమిషనర్ గిరి. యుగంధర్ హాల్లో మాటలు వినిపించాయి. చాలామంది ఏదో మాట్లాడుతున్నారు. యుగంధర్ హాల్లోకి వెళ్ళాడు. కళ్ళు తుడుచుకుని యుగంధర్ వెనక్కి కమిషనర్ కూడా హాల్లోకి వెళ్ళాడు. కమిషనర్ కుమారుడు రమేష్ అదృశ్యమయ్యాడని ఎలా తెలిసిందో పత్రికల వాళ్ళు వచ్చారు. ఐజీని ప్రశ్నలు అడుగుతున్నారు. మీ అభిప్రాయం ఏమిటి? దెయ్యం చేసిన పనేనా అడిగాడు ఒక విలేకరి. ఆ ప్రశ్నకు జవాబుగా చెప్పండి, స్పష్టంగా తేల్చి చెప్పండి అడిగారు మిగతా విలేకరులు. ఐజీ వెంటనే జవాబు చెప్పలేదు. యుగంధర్ పత్రికా విలేకరుల మధ్యకు వెళ్ళి, నేనెవరో తెలుసా అడిగాడు. డిటెక్టివ్ యుగంధర్, మిమ్మల్ని అడుగుదాం అనుకుంటున్నాం అన్నారు అందరూ విలేకరులు. అడగండి, మీ ప్రశ్నలన్నిటికీ నేను సమాధానాలు చెప్తాను, ఐజీ ఆఫ్ పోలీస్ తరపున, పోలీస్ కమిషనర్ తరపున అన్నాడు యుగంధర్. ముందు ఈ ప్రశ్నకు జవాబు ఇవ్వండి. ఈ అఘాయిత్యాలన్నీ చేస్తున్నది దెయ్యమేనా? దెయ్యమేనని మీరు నమ్ముతున్నారా? అవును, దెయ్యమే, దెయ్యమే అని మా నమ్మకం. యుగంధర్ ఈ మాట చెప్పగానే 5 నిమిషాల పాటు నిశ్శబ్దం. ఎవరికీ ఏ ప్రశ్న అడగడానికి తోచలేదు. దెయ్యమేనని మీకు ఎలా నమ్మకం కలిగింది? మనిషి చేసి ఉండటానికి అవకాశం లేదు కనుక చెప్పాడు యుగంధర్. ఇక దెయ్యమేనని డిటెక్టివ్ యుగంధర్ అభిప్రాయం. ఆ అఘాయిత్యాలు మనిషి చేయటం సాధ్యం కాదు అన్నారు యుగంధర్. ఈ పతాక శీర్షికతో వెలువడ్డాయి దినపత్రికలు మర్నాడు. యుగంధర్ కన్సల్టింగ్ రూమ్లో విరామం లేకుండా టెలిఫోన్ మోగుతూనే ఉంది. What is this Yugandhar? మీరు కూడా అలా అంటాం ఏమిటి? మీకు ఇలాంటి మూఢనమ్మకాలు ఉన్నాయా? ప్రజలను ఇలా భయపెట్టడం న్యాయమా? పెద్దవారయ్యారు, మీరిక ఈ వృత్తి మానేయటం మంచిది. ఇలా టెలిఫోన్ కాల్స్ వస్తూ ఉంటే యుగంధర్ రాజు జవాబు చెప్పటం లేదు. అవసరమైనప్పుడు ఈ డిటెక్టివ్లకు సహాయపడే కాత్యా కన్సల్టింగ్ రూమ్లో కూర్చుని టెలిఫోన్ మోగినప్పుడల్లా రిసీవర్ తీసుకుని, యుగంధర్ లేరు, మీరు చెప్పిన విషయం ఆయన రాగానే చెప్తానని జవాబు చెప్తోంది. పత్రికలన్నీ చదివి అవతల పెట్టి ఈ ఘోరాలన్నీ దెయ్యమే చేస్తుందని మీరు ఎందుకు స్టేట్మెంట్ ఇచ్చారో నేను ఊహించలేకుండా ఉన్నాను అన్నాడు రాజు. దెయ్యం చేస్తుందని నేను అనుకోవటం లేదు కనుక. ఏదో పొడుపు కథలో ఉంది మీ జవాబు. ఆ ఘోరాలన్నీ దెయ్యం చేస్తుందని అందరూ అనుకోవాలని కదా ఆ ఘోరాలు చేస్తున్న వాళ్ళ ఉద్దేశం. తల ఊపాడు రాజు. వాళ్ళ పాచిక పారిందని వాళ్ళు అనుకునేందుకు. 5 నిమిషాలు రాజు మౌనంగా ఉండిపోయాడు. దెయ్యం చేయలేదు, ఎవడో ఒకడు లేక కొందరు ఒక ముఠాగా ఏర్పడిన వాళ్ళు చేస్తున్నారు అనుకుందాం. ఎందుకు చేస్తున్నారు? ఈ ఘోరాలు చేయటంలో వాళ్ళ ఉద్దేశం ఏమిటి? అడిగాడు రాజు. యుగంధర్ గట్టిగా సిగరెట్ పీల్చి, అది తెలిస్తే కేసు సగం తేలినట్టే అని 2 నిమిషాలు ఆగి, ఎవడో వీళ్ళందరినీ ఎత్తుకుపోయాడని మనం అనుకున్న పక్షంలో రామానుజం భార్యతో కానీ కమిషనర్ కొడుకుతో కానీ ఏదో పనుండి ఎత్తుకుపోయారని అనుకోవాలి. 6 ఏళ్ల పిల్లవాడితో వాడికి ఏం పనుంటుంది? కనుక హేతువాదంతో ఆలోచిస్తే ఎలైస్ని ఎత్తుకుపోయి రామానుజాన్ని, శోభని ఎత్తుకుపోయి, హీరాలాల్ని, రమేష్ని ఎత్తుకుపోయి కమిషనర్ గిరిని తమ చేతుల్లో పెట్టుకోవాలని వాళ్ళ ఉద్దేశం అని అనుకోవాలి. అయితే ఈ పాటికి ఎవరో ఒకరు ఆ విషయం బయట పెట్టేవారుగా అడిగాడు రాజు. సామాన్య పరిస్థితుల్లో అయితే ఎవరో ఒకళ్ళు ఆ విషయం మనకో పోలీసులకో చెప్పేవాళ్ళు. అలా చెప్పకుండా దెయ్యంలా కనపడుతూ భయపెడుతున్నారు. అంటే? అడిగాడు రాజు. దెయ్యం ఎత్తుకుపోయింది, దెయ్యం తినేసిందేమో అనే భయం కలిగించారు. తన భార్యను మళ్ళీ చూస్తాననే నమ్మకం పూర్తిగా పోయింది రామానుజానికి. అలాగే హీరాలాల్కి తన కొడుకుని జన్మలో మళ్ళీ చూస్తాననే ఆశ పూర్తిగా నశించింది. నిస్పృహ, నిరాశ, దుఃఖం వాళ్ళల్లో పూర్తిగా నిండిపోయాయి. దెయ్యం గనక పోలీసులు ఏం చేయలేరన్న అధైర్యం ఏర్పడింది వాళ్ళల్లో. అటువంటి పరిస్థితిలో నీ భార్యను నువ్వు ప్రాణాలతో చూడాలనుందా? మళ్ళీ నీ భార్య నీకు కావాలా? కావాలనుంటే మేం చెప్పినట్టు చెయ్యి. ఈ విషయం అధికారులుగా చెప్పావా? మరుక్షణం నీ భార్య ప్రాణాలు ఎగిరిపోతాయి అని రామానుజానికి టెలిఫోన్ చేసో ఉత్తరం రాసో తెలియజేస్తుంటే అతను ఏం చేస్తాడు? మన దగ్గరికి వస్తాడా? అంత నిస్పృహలోంచి ఆశ అనేది కలిగినప్పుడు, అతనిలో మళ్ళీ ఆశ చిగురించినప్పుడు మంచి చెడు, న్యాయం అన్యాయం ఆలోచించే స్థితిలో ఉండడు. వాళ్ళు చెప్పిందల్లా ఒప్పుకుంటాడు, తన భార్య తిరిగి తనకు దక్కుతుందన్న ఆశతో. మిగతా వాళ్ళు అంతే.
అయితే వాళ్ళందరినీ మనం ఒక కంట అంటున్నాడు రాజు. యుగంధర్ రాజు మాటలకు అడ్డం వచ్చి ప్రయోజనం లేదు, ఏమీ ఉపకరించదు. శత్రువులు అంత అమాయకులు కారు. ఆ విధంగా మనం వాళ్ళ ఆచూకీ తెలుసుకోలేని కట్టుదిట్టాలు చేసుకుని ఉంటారు. హీరాలాల్ సెక్రటరీ మోహన్ దాస్ వాళ్ళ ముఠాలో మనిషి అయి ఉండాలి. ఈ వారం రోజులు పోలీసు సిఐడీలు అతను కంట కనిపెడుతూనే ఉన్నారు. ఏమైనా తెలిసిందా అన్నాడు. అయితే వాళ్ళ ఆచూకీ తెలుసుకోవటం ఎలా అడిగాడు రాజు. ఎంత పటిష్టమైన పథకం వాళ్ళు వేసుకున్నా ఏదో లోపం ఉంటుంది. తాము చేస్తున్న ఘోరాలు నిర్విఘ్నంగా సాగిన కొద్దీ ధైర్యము దిలాసా ఎక్కువ అవుతాయి. పోలీస్ కమిషనర్ గిరి కొడుకును ఎత్తుకుపోవటం శత్రువులు చేసిన మొదటి పొరపాటు అనుకుంటాను. ఎలా అడిగాడు రాజు. నీ కొడుకు ప్రాణాలు మా చేతిలో ఉన్నాయి, నువ్వు మేం చెప్పినట్టు చెయ్యాలి అని పోలీస్ కమిషనర్ని బెదిరించడం అంత సులభం కాదు. గిరి అంత సులభంగా బెదిరిపోయే మనిషి కూడా కాడు. ఆయనకి తన కొడుకు మీద ప్రేమ తక్కువ, కొడుకును బలిస్తాడా అన్నాడు రాజు. వృత్తిగతంగా తన ధర్మానికి తన కొడుకు మీదున్న ప్రేమకి మధ్య అతనిలో కొంత సంఘర్షణ జరుగుతుంది. అది మనం అవకాశంగా తీసుకోవాలి. ఎలా అని అడిగాడు రాజు. చెప్తాను అన్నాడు యుగంధర్. ఇక సరిగ్గా 4 రోజులైంది ఆ వేళకు తన కొడుకు అదృశ్యమై. ఆ 4 రోజులు పోలీస్ కమిషనర్ గిరి సెలవుల్లో ఉన్నాడు. ఇంకా ఎంతకాలం సెలవు మీద ఉండాలో అతనికే తెలియదు. ఇంట్లో కూర్చుంటే మరీ దిగులుగా ఉంది. ఇంట్లో ఎక్కడ చూసినా పిల్లవాడి ఆట వస్తువులు, బట్టలు, ఫోటోలు, ఎటు తిరిగినా వాడే జ్ఞాపకం వస్తున్నాడు. ఏం చేయటానికి తోచదు, ఏమీ చేయలేకుండా ఉన్నాడు. గడ్డం కూడా గీసుకోవాలని లేదు, అన్నం తినాలనిపించదు. అతని భార్య పడగదిలోంచి బయటికి రావటం లేదు. ఆ 4 రోజులు స్నానం కూడా చేయలేదు, తల దువ్వుకోలేదు, ఏమీ తినదు, తాగదు. ఆమె చెల్లెలు వచ్చి అక్కకు తోడుగా ఉంటోంది. బలవంతాన ఏదో అక్క నోట్లో పోస్తోంది. భార్య కుళ్ళి కుళ్ళి ఏడవటం గిరికి ఇంట్లో ఎక్కడున్నా వినిపిస్తూనే ఉంది. తన కొడుకు చచ్చిపోయాడు, ఏదో జబ్బు చేసి చచ్చిపోయాడు అని గుండె నిబ్బరం చేసుకుని బతుకు సాగించాలని తీర్మానించుకుంటాడు గిరి. మరుక్షణం చచ్చిపోలేదేమో, ఎక్కడో బతికే ఉన్నాడేమో, నాన్నా అని ఏడుస్తున్నాడేమో అనిపిస్తుంది. ఆ సందేహం కలగ్గానే గుండె నలిగి పిప్పైపోతోంది. ఇది దెయ్యం పని కాదు, ఎవరో చేశారు అంటాడు యుగంధర్. యుగంధర్ మాటల్లో గిరికి నమ్మకం పోయింది. ఎంత మేధావైతేనే యుగంధర్ పొరపాటు పడి ఉండొచ్చు. యుగంధర్కి అపజయం కలగకూడదా? యుగంధర్ తన కొడుకుని తెచ్చి తనకిస్తాడని ఆశ పెట్టుకోవటం పొరపాటు. ఒక కుర్చీలోంచి లేచి ఇంకో కుర్చీలో కూర్చుంటాడు. ఒక పత్రిక గిరాటేసి ఇంకో పత్రిక తీస్తాడు. అతని క్షోభ ఎవరికీ అర్థం కాదు. అటువంటి బాధ అనుభవించిన వారికి తప్ప. సెంట్రీ ఉత్తరాలు తెచ్చిచ్చాడు. పరధ్యానంగా కవర్లు చూశాడేవో ఆహ్వానాలు, శుభలేఖలు. ఎందుకివి తనకి? ఏ ఒక్క కవరు చింపకుండా అన్ని బల మీద పడేశాడు. మధ్యాహ్నం 1 గంట అయింది. భోజనానికి రమ్మని మరదలు పిలిచింది. నాకు ఆకలి లేదు అన్నాడు గిరి. ఆకలి లేకపోయినా తినాలి అందామె. అంతలో టెలిఫోన్ మోగింది. రిసీవర్ తీసుకుని ఎస్ గిరి హియర్ అన్నాడు.
మిస్టర్ గిరి, నీకొచ్చిన ఉత్తరాల్లో ముఖ్యమైన ఉత్తరం ఒకటి ఉంది మీ కొడుకు గురించి, చూడండి అని అవతల మనిషి టెలిఫోన్ డిస్కనెక్ట్ చేశాడు. ఆ మాట్లాడిన మనిషి మొగాడో ఆడదో గిరికి తెలియలేదు. తన పక్కనే బల్ల మీద ఉన్న ఉత్తరాలు తీశాడు. 4 కవర్లు చింపాడు. ఏవో ఇన్విటేషన్స్. ఐదో కవరు చింపుతుండగా దాంట్లోంచి ఒక ఫోటో బయటపడింది. గిరి గుండె ఒక్కసారిగా ఉరకలు వేసింది. అది తన కొడుకు ఫోటో. తన కొడుకు అదృశ్యమైన తర్వాత తీసిన ఫోటో అయి ఉండాలి. పిల్లవాడు అదృశ్యమైన రోజు సాయంకాలం తను కొన్నాడు ఆ రెడీమేడ్ డ్రెస్. చారల షర్టు, నల్లని కాలరు, జేబు మీద గుర్రం బొమ్మ. హాయిగా నవ్వుతున్నాడు ఆ ఫోటోలో. కవర్లో ఉత్తరం లేదు, ఇంకేమీ లేదు, ఫోటో తప్ప. వెనక్కి తిప్పి చూశాడు. మీ అబ్బాయి బతికే ఉన్నాడు, హాయిగా ఉన్నాడు, అధైర్యపడకండి అని విడివిడి అక్షరాలతో రాసుంది. ఒక్క గంతులో తన భార్య దగ్గరికి వెళ్ళి చెప్పాలనిపించింది, మన బాబు బతికున్నాడు అని. కానీ అన్నేళ్ల పోలీసు శిక్షణ వృధా కాలేదు, తమాయించుకున్నాడు. ఆ ఫోటో జేబులో పెట్టుకుని నిట్టూర్చాడు. ఇప్పుడు అతనిలో నిస్పృహ పోయింది. కళ్ళల్లో ఆశ కనపడుతోంది. ఎవడో బ్లాక్మెయిలర్ తన కొడుకును ఎత్తుకుపోయాడు. డబ్బో ఇంకేదో అడుగుతాడు. అతను అడిగింది ఇస్తే తన కొడుకు తనకు దక్కుతాడు. పోలీస్ కమిషనర్ అయిన తననే బ్లాక్మెయిల్ చేయటానికి పూనుకున్నాడంటే వాడెవడో బాగా తెగించిన మనిషి అయి ఉండాలి. తను తప్పటడుగులు వేస్తే తన కొడుకును తనే బలిచ్చుకుంటాడు. తన కొడుకును రక్షించాలి, తనే రక్షించాలి. ఎవరికీ చెప్పకూడదు. చెప్పాడా తన కొడుకు ప్రాణానికి మోసం కలుగుతుంది. మళ్ళీ టెలిఫోన్ మోగింది. రిసీవర్ తీసుకుని గిరి హియర్ అన్నాడు. ఫోటో చూశారా? చూశాను. మీ అబ్బాయిని ఒకసారి చూస్తారా? అంటే మీ అబ్బాయిని మీరు ఒకసారి చూడదలుచుకుంటే ఏర్పాటు చేస్తాను. చూడాలనుంది. అయితే సాయంకాలం 6 గంటలకి మీరు ఒక్కరే మీ కారులో మౌంట్ రోడ్డుకొచ్చి పిఎంజీ ఆఫీస్ ఆవరణలో ఆపి పోస్ట్ ఆఫీస్లో ఉన్న ట్రంకాల్ బూత్లోకి వెళ్ళండి. క్లిక్ మంది టెలిఫోన్. ఇక పోలీస్ కమిషనర్ గిరి అరగంటకు కాచుకున్నాడు mount road post office trunk call బూత్లో. ఎవరూ రాలేదు. ఎవరూ వచ్చి ఏమీ చెప్పలేదు. తనేమైనా పొరపాటు చేశాడా? ఎందుకు రాలేదు? ఆలోచిస్తూ కారు దగ్గరికి వెళ్ళి తలుపు తెరిచాడు. ముందు సీటు మీద ఒక కవర్ పడుంది. ఆతృతలో కవరు చింపాడు. ఇప్పుడు 6:30 అయింది. ఇందిరా టాకీస్కి కారులో వెళ్ళి వెనక వైపున్న కారు పార్కింగ్ స్పేస్లోకి వెళ్ళండి. అక్కడున్న నల్ల రంగు అంబాసిడర్ MSX 19999 number car పక్కన మీ కారు ఆపండి. మీ కారు దిగి ఆ అంబాసిడర్ కారు ఎక్కండి. కారు తాళం చెవులు కారులోనే ఉంటాయి. కారు స్టార్ట్ చేసి ఆ కారులో గ్రాండ్ ట్రంక్ రోడ్డు మీదకి రండి. కారులో పెట్రోల్ చాలా ఉంది. ఎంత దూరం అని ఆలోచించకండి. 25 మైళ్ళ స్పీడున వెళ్ళండి. దోవలో ఎక్కడో మీకు ఒకరు తటస్థపడతారు. అతను మిమ్మల్ని మీ అబ్బాయి దగ్గరికి తీసుకెళ్తాడు. మిమ్మల్ని మమ్మల్ని వెంటాడేందుకు ఏర్పాటు చేయరని నమ్ముతున్నాను. అటువంటి ఏర్పాటు ఏదైనా చేస్తే మాకు తెలుస్తుంది. అటువంటి ఏర్పాటు ఏదైనా చేస్తే మీ అబ్బాయి పాపం. ఈ ఉత్తరం చిన్న చిన్న ముక్కలుగా చింపి పారేయండి. మేం చెప్పినట్టు చేస్తారో చేయరో ఇక్కడే ఉండి మేము చూస్తూ ఉంటాం.
నా కారు దగ్గరికి ఎవరొచ్చారు? ఆ మనిషి ఎలా వెళ్ళాడు? ఎటు వెళ్ళాడు? వీజిల్ ఊదితే పోలీసులు పరిగెత్తుకొస్తారు. పోస్టాఫీస్ ఆవరణలోంచి ఎవరిని బయటికి వెళ్ళనివ్వరు. ఆ మనిషి దొరికిపోతాడు. ఏం చేస్తే బాగుంటుందని ఆలోచించాడు గిరి. ఆ ఉత్తరం తెచ్చి కారులో పడేసిన వాడు ఎవడో అనామకుడై ఉండొచ్చు. వాణ్ణి పట్టుకుంటే తన కొడుకు విషయం కానీ ఆ దుర్మార్గుల విషయం కానీ ఏమీ తెలియకపోవచ్చు. నో, రిస్క్ తీసుకోకూడదు. తన కొడుకు ప్రాణాలతో చెలగాటం ఆడకూడదు. ఆ ఉత్తరంలో చెప్పినట్టుగా తూచా తప్పకుండా చేశాడు పోలీస్ కమిషనర్ గిరి. ఇక విశాలమైన ట్రంక్ రోడ్డు మీద 24 మైళ్ళు ప్రయాణం చేశాడు కమిషనర్ గిరి. చీకటి పడింది. ఇంకా ఎంత దూరం వెళ్ళాలి? కార్లు, లారీలు, బస్సులు రోడ్డు మీద అటూ ఇటూ వెళుతూనే ఉన్నాయి. రేర్ వ్యూ మిర్రర్లో చూస్తూనే ఉన్నాడు తన వెనక ఎవరైనా వస్తున్నారా అని. ఎవరూ రావటం లేదు. ఉత్తరంలో రాసినట్టు 25 మైళ్ళ స్పీడ్లో వెళ్తున్నాడు. ఎదురుగా రోడ్డు పక్కన ఒక కారు ఆగుంది. ఆ కారు పక్కన ఇద్దరు, ఒక ఆడది ఒక మగాడు నిల్చొని ఉన్నారు. ఆ స్త్రీ చేయి చూపించింది ఆగమని. వాళ్ళ కారు వెనకే ఆగాడు గిరి. తన కారు హెడ్లైట్స్ కాంతిలో వాళ్ళ మొహాలు కనిపించకుండా ముందున్న కారు బానెట్ వెనక నిల్చున్నారు వాళ్ళు. గిరి కారు దిగుతున్నాడు. లైట్లు ఆర్పేయండి కేక వేసిందామె. గిరి కారు దీపాలు ఆర్పేశాడు. బాగా చీకటిగా ఉంది. ఎదురుగా ఉన్న కారు దగ్గరికి వెళ్ళాడు. కారు ఎక్కి కూర్చోండి అందామె. గిరి కారు ఎక్కాడు. ఆమె గిరి పక్కన కూర్చుంది. ఆ మగ తను డ్రైవర్ సీట్లో కూర్చున్నారు. అప్పుడు కూడా వాళ్ళ మొహాలు గిరికి కనిపించలేదు. దయచేసి చేయి జాపండి అందామె. ఎందుకు? ఇంజెక్షన్ ఇవ్వాలి. ఇంజెక్షనా? డ్యామ్ you, ఎంత ధైర్యం అన్నాడు గిరి. క్షమించండి, మీకు మార్ఫియా ఇంజెక్షన్ ఇవ్వమని నాకు ఆదేశం వచ్చింది. మీరు ఇంజెక్షన్ తీసుకోని పక్షంలో మిమ్మల్ని తీసుకువెళ్ళటానికి వీల్లేదు. నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? ఈ క్షణాన మీ ఇద్దరిని అరెస్ట్ చేసి. తెలుసు, మమ్మల్ని అరెస్ట్ చేయొచ్చు, కానీ మీ అబ్బాయి విషయం ఆలోచించారా అడిగింది ఆమె. గిరి కోపం దిగమింగాడు. ఇంతవరకు వచ్చాక ఇప్పుడు ఎదురు తిరగడం దేనికనుకుని చేయి జాపాడు. ఇంజెక్షన్ ఇచ్చింది. కారు వెళ్తోంది. కమిషనర్ గిరికి నిద్రొస్తోంది. వెనక్కి ఆనుకున్నాడు. అతనికి మెలకు వచ్చేసరికి అంతా చీకటిగా ఉంది. కారులో లేడు. మంచం మీద పడుకుని ఉన్నాడు. బద్ధకంగా లేచి కూర్చున్నాడు. కన్ను పొడుచుకున్నా ఏమీ కనిపించని చీకటి. హలో హలో అరిచాడు. లేచారా? Very good. మీ పక్కనున్న బల్ల మీద ఓ ఫ్లాస్కు ఓ గ్లాసు ఉన్నాయి. ఫ్లాస్క్లో వేడి కాఫీ ఉంది, తాగండి. నేను కాఫీ తాగడానికి రాలేదు ఇక్కడికి. మిస్టర్ గిరి ప్లీజ్ కొంచెం కాఫీ తాగండి. కాఫీ తాగిన తర్వాత మీ కళ్ళకు గంతలు కడతాను. తర్వాత మిమ్మల్ని నడిపించుకుని తీసుకెళ్తాను మీ అబ్బాయి ఉన్న గది ముందుకి. అక్కడ గంతలు తీసేస్తాను. మీరు గదిలోకి వెళ్ళి మీ అబ్బాయిని చూడొచ్చు. మీరు మీ భార్య ఊరికి వెళ్ళారని, మీరు తిరిగి వచ్చేంతవరకు తనని స్నేహితుల దగ్గర వదిలారని అనుకుంటున్నాడు మీ అబ్బాయి. మీరు కూడా అలాగే మాట్లాడండి. కమిషనర్ గిరి కాఫీ తాగాడు. గ్లాసు బల్ల మీద పెట్టాడో లేదో వెనక నుంచి రెండు చేతులు అతని మొహం మీదకి వచ్చాయి.
స్టడీ మిస్టర్, కళ్ళకు గంతలు కడుతున్నాను అన్నాడు వెనక నుంచి. అతను గంతలు బిగించాడు. గిరికి సిగరెట్ ఇచ్చి, సిగరెట్ తాగండి, నర్వ్స్ స్టడీ అవుతాయి అన్నాడు. చేయి పట్టుకుని నడిపించాడు కుడివైపు, ఎడంవైపు మళ్ళీ ఎడంవైపు, కుడివైపు మళ్ళీ వెనక్కి 2 మెట్లు దిగారు. మళ్ళీ 2 మెట్లు ఎక్కారు. జ్ఞాపకం పెట్టుకోవడానికి చాలా ప్రయత్నించాడు గిరి. ప్రయోజనం లేకపోయింది. సార్ వచ్చేసాం, ఇప్పుడు మీ కళ్ళు గంతలు తీసేస్తాను, వెనక్కి తిరక్కండి. తలుపు తట్టగానే తలుపు తీస్తారు, లోపలికి వెళ్ళి అరగంట ఉండండి. అరగంట తర్వాత నేను వచ్చి తలుపు తడతాను, బయటికి రండి అంటూ కళ్ళ గంతలు తీసేసి తలుపు తట్టాడా మనిషి. రండి కమిషనర్ అన్నది ఒక స్త్రీ కంఠం. క్షణంలో తలుపు తెరుచుకుంది. గిరి గది లోపల అడుగు పెట్టాడు. నాన్నా నాన్న ఎప్పుడొచ్చావు అంటూ రమేష్ ఒక్క ఉదుటున వచ్చి తండ్రి మెడను చుట్టేశాడు. అమ్మేది రాలేదే అడిగాడు. ఇంకా ఊరు నుంచి రాలేదు, నేను మళ్ళీ ఊరికి వెళ్ళాలి, ఇంకో వారం 10 రోజుల్లో ఇద్దరం వచ్చి నిన్ను తీసుకెళ్తామంటూ గదంతా పరీక్షగా చూశాడు గిరి. ఓ చిన్న మంచం, ఒక పెద్ద మంచం, వాటి మీద పరుపులు, పరుపుల మీద తెల్లటి దుప్పట్లు, కింద తివాసి, ఆ తివాసి మీద ఆట వస్తువులు, బొమ్మల పుస్తకాలు, ఓ పక్కన రేడియో, పైన సీలింగ్ ఫ్యాన్. రమేష్ చిక్కిపోయినట్టు కానీ బెంగ పెట్టుకున్నట్టు కానీ కనిపించలేదు. ఎలా ఉన్నావు అడిగాడు కొడుకుని. బాగుంది నాన్న, ఇక్కడ ఈ ఆంటీ ఎప్పుడూ నా దగ్గరే ఉంటుంది, నాకు నిద్ర పట్టేంతవరకు కథలు చెప్తుంది, నాతో భలే ఆటలాడుతుంది. శోభన్ అనే ఇంకో అబ్బాయి ఉన్నాడు, వాడు నేను రోజు టేబుల్ టెన్నిస్ ఆడతాం నాన్న. నీ పేరేమిటమ్మా అడిగాడు గిరి ఆమెని. పేరెందుకు, రమేష్ ఆంటీని అన్నది నవ్వుతూ. 20 ఏళ్లుంటాయి, మంచి రంగు, చక్కని మొహం, తెలివైన కళ్ళు. వాణ్ణి మేము తీసుకెళ్లేంతవరకు జాగ్రత్తగా చూడమ్మా. ఆ విషయంలో మీరు దిగులు పడకండి, రమేష్ కులాసాగా ఉంటాడు అందామె. అరగంట ఇట్టే గడిచిపోయింది. తలుపు చప్పుడైంది. వస్తాను రమేష్, మళ్ళీ వాళ్ళ ఊరికి వెళ్ళాలి, ఇంకో వారం రోజుల్లో నేను మీ అమ్మ వస్తాం అన్నాడు గిరి. నేను నీతో స్టేషన్కి రానా అడిగాడు రమేష్. నేను కారులో వెళ్తున్నాను, నువ్వు ఆంటీ దగ్గరుండు, కథలు చెప్తుంది అని చటుక్కున కొడుకుని ఎత్తుకుని ముద్దు పెట్టుకుని దింపి తలుపు తెరుచుకుని బయటికి వెళ్ళిపోయాడు గిరి. ఎవరో గది తలుపు మూసేశారు. బయట నడవాలో అంత చీకటిగా ఉంది. మళ్ళీ గంతలు కట్టాలి అన్నాడు ఎవడో వెనక నుంచి. గంతలు కట్టి కొంచెం దూరం నడిపించాడు. కూర్చోండి అన్నాడు అతను. గిరి కూర్చున్నాడు. కళ్ళకు గంటిన గంతలు తీసేశారు. అతనికి ఎదురుగా విశాలమైన బల్ల, బల్ల వెనక ఎవరో కూర్చునున్నారు. అతని మొహం కనిపించడం లేదు. బల్ల మీద ఉన్న టేబుల్ లైటు వెలుగు గిరి మొహం మీద పడుతోంది. మీ అబ్బాయికి ఎటువంటి హాని జరగలేదని, కులాసాగా ఉన్నాడని తెలుసుకున్నారు కదా అన్నాడు స్వచ్ఛమైన ఇంగ్లీష్లో. Thank you అన్నాడు గిరి. మీ అబ్బాయి మళ్ళీ మీ దగ్గరకు వచ్చేంతవరకు ఇంత జాగ్రత్తగాను ఇంత ఆపేక్షగాను చూసుకుంటామని హామీ ఇస్తున్నాను. Very good. అసలు విషయం చెప్పండి, ఎంత కావాలి అన్నాడు కమిషనర్ గిరి. డబ్బు కాదు మిస్టర్ గిరి, పొరపడుతున్నారు.
డబ్బు కాదు మిస్టర్ గిరి, పొరపడుతున్నారు. డబ్బు కోసమైతే కొన్ని వందల జీతగాడి పిల్లాడిని ఎత్తుకురావటం దీనికి? కోటీశ్వరుడు హీరాలాల్ పిల్లాడున్నాడుగా. నోనో, మాకు డబ్బు అవసరం లేదు. అయితే ఏం కావాలో చెప్పండి అడిగాడు గిరి. చెప్తాను, జాగ్రత్తగా వినండి. మాతో సహకరిస్తారని, మీ కొడుకు త్వరలో మీ దగ్గరకు వస్తాడని ఆశిస్తున్నాను అని చెప్పటం ప్రారంభించాడు అతను. మరి అతను ఏం చెప్పాడో, అతనికున్న సమస్య ఏమిటో అవన్నీ మనం రేపు కనుక్కోవడానికి ప్రయత్నం చేద్దాం. Thank you.